నమస్తే, welcome to SP news. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక బడ్జెట్ నిరసిస్తూ 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ప్రైవేటీకరణ విధానాలు ఉపసంహరించుకోవాలని, కార్పొరేట్ శక్తులకు ఇస్తున్న విపరీతమైన రాయితీలను రద్దు చేయాలని కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు రాజమండ్రిలో జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కె రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, ఏఐటీయూసీ శ్రామిక మహిళా ఫోరం కన్వీనర్ పి లావణ్య, జట్ల సంఘం ప్రధాన కార్యదర్శి సప్పా రమణ, సిఐటియు పవన్ సుందర్రావు, ఎస్ఎస్ మూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు టి నాగేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి త్రిమూర్తులు, ఇఫ్టు రాజు, ఏఐటీయూసీ, సిఐటియు కార్మికులు, జట్ల సంఘం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
దేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ను వ్యతిరేకిస్తూ, అదేవిధంగా లేబరు కార్మిక చట్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని కాపాడాలని, 4 కోట్లు ఏదైతే దాన్ని రద్దు చేయాలని, అవుట్సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని దేశవ్యాప్తంగానే ఇప్పటికే పలు కార్మిక వాడల్లో ఈ ఆందోళనలు ప్రారంభమైనాయి. కార్మిక సంఘాలే కాకుండా రైతు నాయకత్వాలు కూడా ఈరోజు బడ్జెట్ ప్రతుల్ని ఆయా ప్రాంతాల్లో దగ్ధం చేస్తున్నారు. ఈరోజు ఈ బడ్జెట్ మీద అందరం కూడా జాగ్రత్తగా దాన్ని గమనించాలి. బడ్జెట్ ప్రవేశపెట్టక ముందే ఒక వారం రోజుల ముందు ఎకనామిక్ సర్వే, దాంతోపాటుగా అవుట్లుక్, అనేక మంది మేధావులు, ఆర్థికవేత్తలు పలు టీవీలలో, హిందూ లాంటి పత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. ఈసారి పెట్టిన బడ్జెట్ ఈ దేశంలో ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉండడం, నిరుద్యోగం పెరుగుతూ ఉండడం, కొనుగోలు శక్తి క్షీణించడం, ప్రభుత్వ సంస్థలు మూసివేయడం, కొద్దిమంది కార్పొరేట్ వ్యక్తులు మాత్రమే బాగుపడడం, ఇవన్నీ నేపథ్యంలో ఈ బడ్జెట్.